మనం అందరం కలిసి పనిచేద్దాం. మీతో పాటు నేను నడుస్తా, నేను ఎక్కడికైనా వస్తా. మనం ఎందుకైనా.
90% నిధులు కేంద్రమే ఇవ్వాలి. అంటే అధికారంలో 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీయే మన పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన 90% నిధులు ఇవ్వాలి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యే నాటికి చంద్రబాబు గారు చెప్పిన మాట, నేను అదే పనిగా స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకుంటున్నాను అని చెప్పారు. బీజేపీ పార్టీ మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. తీరా చూస్తే పోలవరం ప్రాజెక్టు కోసం నిధులేమైనా తెచ్చాడా అంటే, లేదు నాకు డబ్బులు ఇవ్వండి మేమే కట్టుకుంటామన్నారు. 15,000 కోట్ల రూపాయలలో ఇప్పించుకున్నట్టున్నాడు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం పూర్తవలేదు. ఎప్పుడో 2018లోనే పోలవరం ప్రాజెక్టు కట్టి చూపిస్తానని గొప్పలు చెప్పుకున్న చంద్రబాబు గారు ఈ రోజు వరకు పోలవరం ప్రాజెక్టు పూర్తి కాదు. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మనకు ఏ పెద్ద పరిశ్రమలు రాకపోయినా అన్నపూర్ణలాగా మన రాష్ట్రం మొత్తం అగ్రికల్చర్ మీదే బతికేయచ్చు. అంత గొప్ప ప్రాజెక్ట్, మొత్తం సౌత్ ఇండియాలోనే అతి పెద్ద ప్రాజెక్టు, అతి బ్రహ్మాండమైన అద్భుతమైన ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు కట్టాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక 2021 కల్లా పూర్తి చేస్తానని చెప్పారు. తీరా చూస్తే 55,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టు కాస్ట్ అన్నారు. కానీ టీఎంసీ ఏమో తగ్గించారు సగానికి సగం. కానీ అలాగైనా కట్టారా అంటే 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. కానీ ఆ 55,000 కోట్లు పోలవరానికి పెట్టలేకపోయారు. పోలవరం ఏమో పూర్తి కాలేదు. స్పెషల్ స్టేటస్, మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ఎన్నో పెద్ద పరిశ్రమలు వచ్చేవి. ఎందుకంటే ట్యాక్స్ రిడెంప్షన్స్ వస్తాయి, ఇన్సెంటివ్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ స్పెషల్ స్టేటస్ కావాలి అనే ఇంగితము అధికారంలో ఉన్న వాళ్ళకి ఎందుకో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మర్చిపోతున్నారు. చంద్రబాబు గారేమో స్పెషల్ స్టేటస్ కోసమే పట్టు పెట్టుకున్నానని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడిన వాళ్ళను సైతం కేసులు పెట్టాడు, జైల్లో పెట్టాడు. జగనన్న గారేమో ప్రతిపక్షంలో ఉన్నన్ని రోజులు స్పెషల్ స్టేటస్ పాట పాడారు, సాగదీసి రాగం తీసి పాట పాడారు. ఆ తర్వాత ఎన్నో నిరాహార దీక్షలు చేశారు. పోలవరం ప్రాజెక్టు స్పెషల్ స్టేటస్ మనకు ఎందుకు రాదు అని చంద్రబాబు గారిని నిలదీసి మొత్తం 25 మంది ఎంపీలను రాజీనామా చేపిద్దాం, మూకుమ్మడి రాజీనామాలు చేపిస్తే బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఇవ్వదో చూద్దాము స్పెషల్ స్టేటస్ అన్నాడు ఆ రోజు జగనన్న గారు. తీరా ముఖ్యమంత్రి అయినాక పోనీ జగనన్న గారు ఏమైనా చేశారా అంటే స్పెషల్ స్టేటస్ న్యూసే లేకుండా పోయింది.
స్పెషల్ స్టేటస్ గురించి పూర్తిగా మర్చిపోయారు. ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ అన్న సంగతి, మనకు రావాలి అన్న సంగతి అటు టీడీపీకి కానీ ఇటు వైసీపీకి కానీ రెండు ప్రభుత్వాలకు మనకు స్పెషల్ స్టేటస్ తెప్పించాలి, ఇప్పించాలి అన్న ఇంగితం లేకపోయింది. రెండు ప్రభుత్వాలు ఉన్నాయి, ఒకటి పాలక పక్షం, ఒకటి ప్రతిపక్షం, ఒకటి వైసీపీ, ఒకటి టీడీపీ, ఒకటి జగనన్న గారు, ఒకటి చంద్రబాబు గారు. వీళ్ళిద్దరికీ జనాలు ఓట్లేశారు, ఎమ్మెల్యేలను ఇచ్చారు, ఎంపీలను ఇచ్చారు. కానీ బీజేపీకి మన రాష్ట్రం ఒక్క ఎమ్మెల్యేని ఇవ్వలేదు, ఒక్క ఎంపీని కూడా ఇవ్వలేదు. అయినా ఈ రోజు మన రాష్ట్రంలో రాజ్యం ఎవరు ఏలుతున్నారు అంటే బీజేపీ పార్టీ రాజ్యం ఏలుతుంది. మొత్తం ఇద్దరు వైసీపీ అయినా టీడీపీ అయినా, జగనన్న గారైనా చంద్రబాబు గారైనా, మొత్తం టీడీపీ అయినా వైసీపీ అయినా మొత్తం బీజేపీ పార్టీకి బానిసలు అయిపోయారు. వీళ్ళు బీజేపీ పార్టీకి బానిసలు అవ్వడమే కాకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మొత్తము బీజేపీ పార్టీకి బానిసలు చేయాలని చూస్తున్నారు. ఇది ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేదు, దేశంలో ఎక్కడా లేదు. ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా ఈ రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ బీజేపీ వశమైపోయింది, బీజేపీ కైవసం అయిపోయింది. బీజేపీ ఎట్లా చెప్తే అట్లే. కానీ బీజేపీ ఏదైనా చేసిందా? మీరు ఇంత మద్దతు బీజేపీ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు అంటే దానికి సమాధానం లేదు. బీజేపీ పార్టీ కనుక మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చుంటే తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా బీజేపీకి మీరు దండాలు పెట్టుకోండి, మీరు లొంగిపోండి, మీరు సపోర్ట్ ఇవ్వండి, ప్రజలు కూడా ఏమి అంటే. బీజేపీ పార్టీ ఒకవేళ మనకు పోలవరం ప్రాజెక్టు కట్టించిందా లేకపోతే ఆ డబ్బులు ఇచ్చిందా మన పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోయి ఉంటే బీజేపీ పార్టీకి ప్రజలందరూ కూడా దండాలు పెడతారు. ఒకవేళ బీజేపీ పార్టీ మనకు రాజధాని కట్టించుంటే పోనీ అలాగైనా మన ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీకి రుణపడి ఉండేవాళ్ళు. బీజేపీ పార్టీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి, అంటే 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో కనీసం 1 కోటి ఉద్యోగాలైనా 10 సంవత్సరాలు వచ్చాయా అంటే రాలేదు. 10 లక్షల ఉద్యోగాలు కూడా లేవు, లక్ష ఉద్యోగాలు కూడా లేవు. మరి ఎందుకు బీజేపీ పార్టీకి దాసోహం అంటున్నారు? ఒక్క రకంగా అయినా ఒక్క రకమైన మేలు కూడా చేయలేదు. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ మన రాష్ట్రాన్ని వైజాగ్.